లక్నో వేదికగా జరుగుతున్న మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్‌కు Chennai Super Kings 177 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన సీఎస్కే నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 176 పరుగులు చేసింది. రవీంద్ర జడేజా top scorer. ఆఖర్లో MS Dhoni ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. లక్నో బౌలర్లలో కృణాల్ పాండ్యా ఆకట్టుకున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్కు శుభారంభం దక్కలేదు. రెండో ఓవర్ తొలి బంతికే రచిన్ రవీంద్ర గోల్డెన్ డకౌట్ అయ్యాడు. మౌసిన్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. వన్డౌన్లో వచ్చిన Ruturaj Gaikwad కూడా ఎక్కువసేపు క్రీజులో నిలవలేకపోయాడు. దీంతో సీఎస్కే 33 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. అయితే నాలుగో స్థానంలో శివం దుబేకు బదులుగా రవీంద్ర జడేజా క్రీజులోకి వచ్చాడు. మరో ఓపెనర్ అజింక్యా రహానేతో కలిసి జడేజా కాస్త దూకుడుగా ఆడటానికి ప్రయత్నించాడు. వీరిద్దరూ బౌండరీలు బాదడంతో పవర్ ప్లేలో చెన్నై 51 పరుగులు చేసింది. కానీ ఆ తర్వాత రహానేను కృణాల్ పాండ్యా క్లీన్ బౌల్ చేయడంతో సీఎస్కే కథ మారిపోయింది. దుబే రహానే స్థానంలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన సమీర్ రిజ్వీ విఫలమయ్యారు. దీంతో 90 పరుగులకే చెన్నై 5 వికెట్లు కోల్పోయింది. కానీ మరో ఎండ్లో ఉన్న జడేజా మొయిన్ అలీతో కలిసి స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. ఓ దశలో జడ్డు అలీ నిలకడగా ఆడడంతో 15 ఓవర్లలో సీఎస్కే 105 పరుగులే చేసింది. ఆ తర్వాత వీరిద్దరూ గేరు మార్చారు. మౌసిన్ ఖాన్ బౌలింగ్లో సిక్సర్ బాది 34 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. రవి బిష్నోయ్ వేసిన 18వ ఓవర్లో మొయిన్ అలీ వరుసగా 3 సిక్సర్లు బాదాడు. కానీ మరో భారీ షాట్కు యత్నించి అదే ఓవర్లో అలీ అవుట్ అయ్యాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన MS Dhoni bat జులిపించాడు. మౌసిన్ ఖాన్ బౌలింగ్లో వరుసగా 4 సిక్సర్ బాదాడు. యష్ ఠాకూర్ వేసిన ఆఖరి ఓవర్లోనూ ఓ సిక్సర్ 2 బౌండరీలు సాధించాడు. దీంతో చెన్నై చివరి 2 ఓవర్లలో 34 పరుగులు చేసింది.